Welcome to mee inti vanta by lakshmi. Mee inti వంటలో ఈ రోజు గోధుమ పిండితో ఒక ఈవినింగ్ టీ టైం స్నాక్స్ ని చేసి చూపిస్తున్నాను. ఇవి చాలా కరకరలాడుతూ పొరల పొరలుగా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత పల్చటి పొరలు వచ్చేసాయో, ఎక్కడే గానీ మెత్తగా లేకుండా చాలా క్రంచీ క్రంచీగా వచ్చేస్తాయి. ఇవి పిల్లలు పెద్దలు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈవినింగ్ టీ టైం స్నాక్స్ లో అయితే ఇవి చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ స్నాక్స్ ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల గోధుమ పిండి వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ నేనైతే హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. పావు టీ స్పూన్ వాము, ఒక చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ కారపొడి, ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి ఎండబెట్టిన మెంతికూర, ఇది ఆప్షనల్ మాత్రమే. మొత్తం ఒకసారి కలిసినట్టు కలిపేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. మొత్తం బాగా కలిసేటట్టుగా ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి, పిండికి పట్టేలాగా. ఇలా బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత పిండిని ఒక ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. అప్పుడే పిండి అనేది కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉన్నట్టు. నేనైతే పిండిని ఇప్పుడు బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని ఉండలాగా చేస్తే ఇలా ఉండలాగా రావాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కలుపుకోకూడదు, అలానే మరీ గట్టిగా కలపాల్సిన పని లేదు. మనము చేత్తో కలిపేంతగానే గట్టిగా ఉంటే సరిపోతుంది. మనం పూరీలు చేసుకునేటప్పుడు కలుపుకుంటాం కదా పిండిని, ఆ విధంగా ఉంటే సరిపోతుంది. చూస్తారు కదా వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండి అనేది ఇలా ఇంత గట్టిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టేసుకొని పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. మరి ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం లేదు, లేకుంటే అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. నేనైతే పక్కన పెట్టేసుకొని మరొక బౌల్ తీసేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవచ్చు, లేకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి వేసి పిండిని ఉండల్లాగా లేకుండా సాఫ్ట్గా కలిపేస్తున్నాను. ఇలా బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని మళ్ళీ ఒకసారి కలిపేస్తున్నాను. పది నిమిషాలైంది పక్కన పెట్టేసి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఈ పిండిని చిన్న చిన్న భాగాలుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పిండి ఉండని వేసుకొని చపాతీ రుద్దుకునే పీట మీద పొడి గోధుమ పిండి చల్లేసుకొని స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కడన్నా అంటుకున్నట్లు ఉంటే మధ్య మధ్యలో పొడి గోధుమ పిండి చల్లుకుంటూ ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది.
నేనైతే పల్చగా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ముందుగా మనము కార్న్ఫ్లోర్ ఉంది కదా, కార్న్ఫ్లోర్ని కలిపెట్టుకున్నాం కదా పేస్ట్ లాగా, ఆ కార్న్ఫ్లోర్ పేస్ట్ని దీనిపైన పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్తో చేసిన పేస్ట్ని ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మనకు లేయర్స్ అనేటివి చాలా బాగా విచ్చుకుంటాయి, పొరల పొరలుగా వచ్చేస్తాయి స్నాక్స్ అనేటివి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి, మరి ఎక్కువ కాకుండా పల్చగా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక సైడ్ నుంచి ఇలా మడత పెట్టేసుకోవాలి. మనము ఎన్ని మడతలు పెట్టుకుంటే మనకు అంత పొరల పొరలుగా వచ్చేస్తాయి స్నాక్స్ అనేటివి. ఇటు సైడ్ కూడా మళ్ళీ మడత పెట్టేసుకొని పై వైపు కూడా కార్న్ఫ్లోర్ పేస్ట్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. పల్చగా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మడత పెట్టేస్తే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకు ఇలా ఎన్ని లేయర్స్ కావాల్సి ఉంటే అన్ని మడతలు పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ పైనుంచి కొద్దిగా కార్న్ఫ్లోర్ పేస్ట్ని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మళ్ళీ మడత పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చపాతీ రుద్దుకునే కర్ర తీసుకుని పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకూడదు, పై పైనే ఇలా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. మరి మందంగా కూడా ఉండకూడదు. చూసారు కదా, ఇలా పై పైనే స్ప్రెడ్ చేసుకోవాలి. మళ్ళీ కూడా మడతలు ఇంకా కావాలి అనుకుంటే పైనుంచి కార్న్ఫ్లోర్ పేస్ట్ మళ్ళీ ఒకసారి స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ మడత పెట్టుకోవాలి. మీకు ఎక్కువ మడతలు వద్దు అనుకుంటే ఇక్కడైనా కట్ చేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ స్ప్రెడ్ చేసుకోవాలి. మరి గట్టిగా అదిమినట్టు కాకుండా పై పైనే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి, కొద్దిగా పల్చగా వచ్చేటట్టుగా. చూసారు కదా, ఇలా పై పైన స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. మరి అదిమినట్టు అయితే మనకు పొరలు అనేటివి సరిగా రావు. ఇలా చేసుకున్న తర్వాత ఇక చాలు అనుకున్నప్పుడు మనం కట్ చేసుకోవచ్చు. మీకు ఏ సైజులో కావాల్సి ఉంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. మీకు ఇంకా మడతలు కావాలి అనుకుంటే మళ్ళీ పైనుంచి కార్న్ఫ్లోర్ పేస్ట్ వేసుకొని మళ్ళీ మడతలు పెట్టి కూడా చేసుకోవచ్చు. ఇక చాలు అనుకుంటే ఇలా అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ మందాన్ని ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడి అనేది మరి ఎక్కువగా ఉండకూడదు, కొద్దిగా పిండి వేస్తే స్లోగా పైకి రావాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న వాటిని ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
వీటిని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే తొందరగా కలర్ వచ్చేస్తాయి. అలాగే ఈ పొరలు అనేటివి సరిగ్గా విచ్చుకోవు కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని అలాగే ఆయిల్ కూడా మీడియం హీట్లో ఉన్నప్పుడే వీటిని వేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత ఒక్కొక్కటి స్లోగా పైకి వచ్చేటట్టు ఉండాలి. అప్పుడే పొరలు అనేటివి చాలా బాగా విచ్చుకుంటాయి. అన్నీ కూడా పైకి తేలిన తర్వాతనే మనము కొద్దిగా ఫ్లేమ్ అనేది పెంచుకొని ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా పొరలు అనేటివి ఎంత బాగా విచ్చేసుకున్నాయో. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవచ్చు. ఇవి ఎక్కువ టైం కూడా తీసుకోదు ఫ్రై చేసుకోవడం కోసం, చాలా తక్కువ టైంలోనే ఫ్రై అయిపోతాయి కూడా. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత పక్కా తీసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా అడుక్కు వెళ్ళిపోతాయి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. మిగతా అన్నిటినీ కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా గోధుమ పిండితోనే చాలా పొరల పొరలుగా ఉండి ఈవినింగ్ టీ టైం స్నాక్స్ను ప్రిపేర్ చేసుకున్నాము. ఇవి అచ్చం పఫ్ పేస్ట్రీ లాగే ఉంటాయండి, చాలా బాగుంటాయి. చాలా తక్కువ టైంలో మనము ఈజీగా పొరల పొరలుగా ఉండే స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. చూసారు కదా ఎంత పొరల పొరలుగా వచ్చేసాయో, పల్చటి పొరలు తెలుస్తున్నాయి కదా. మనము కార్న్ఫ్లోర్ పేస్ట్తో ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్లనే మనకు ఇంత పల్చటి లేయర్స్ అనేటివి పొరలు పొరలుగా వచ్చేస్తున్నాయి. ఒకవేళ కార్న్ఫ్లోర్ లేదు అనుకుంటే బియ్య పిండితో అయినా చేసుకోవచ్చు. బియ్య పిండి కార్న్ఫ్లోర్ ప్లేస్లో బియ్య పిండి వాడుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చేసాయో, ఎక్కడే కానీ సాఫ్ట్గా లేకుండా మొత్తం కూడా క్రంచీ క్రంచీగా వచ్చేస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.